పార్టీలు కూడా 3,000 ఏర్పాటు చేశారు. ఈ యొక్క తిరునాళ్ళకు కొత్త మంత్రి అంజనేయులు గారు
ఎద్దు పట్టుకోదు.
రావాలి.
స్టార్ట్ అయిందా మామ? చెప్పడానికి మైక్లో.
కొత్త మంత్రి అంజనేయులు గారు.
అన్నం స్టార్ట్ అయిందని చెప్పు.
కొత్త మంత్రి నిరంజన్ రెడ్డి గారు.
రిపల్లి మామ.
టీం సభ్యులు 6 మంది 3 చెల్లాకులు వెంకటేశ్వరం వెళ్ళిపోయాలి.
హలో హలో, మల్లెలమ్మ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కావున ప్రతి ఒక్కరు రావాల్సినదిగా కోరుతున్నాను. మల్లాలమ్మ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కావున ప్రతి ఒక్కరు రావాల్సినదిగా కోరుతున్నాము. సైడ్ వాలి. మల్లాలమ్మ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరు రావాల్సినదిగా కోరుతున్నాము.
కాకర్ల రమణయ్య గారు, రాజుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. కాకర్ల రమణయ్య గారు, రాజుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి.
గుడి దగ్గర కావున ప్రతి ఒక్కరు రావాల్సినదిగా కోరుతున్నాము.
గుడి వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైంది. గ్రామంలోని సోదరి సోదరి మనందరూ కూడా గుడి దగ్గరికి వచ్చేసి వేచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మల్లెలమ్మ గుడి దగ్గర జరుగుతున్నది కావున రావాల్సినదిగా కోరుతున్నాము.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కాకర్ల రమణయ్య గారు రాజుపేట వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరిగా కొనవల హరినాథ్ రెడ్డి గారు నిస్సువారు. కొనవల హరినాథ్ రెడ్డి గారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి మేడగాం హర్షవర్ధన్ రెడ్డి గారు కొత్తపాడు వారు రెడీ చేసుకోవాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఇంకా 4 జతలు ఉన్నాయండి. 4 జతలు కూడా హెవీ కాంపిటీషన్ అండి జతలు. నష్టం అదేవిధంగా పచ్చపాడు, ఆకవీడు, ముల్లపాడి 4 జతలు కూడా మంచి కాంపిటీషన్ అండి. రెండు పళ్ళ విభాగంలో ఉండే 4 జతలు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి వెనక. ఆహా
మల్లలమ్మ గుడి దగ్గర అన్నదానం కార్యక్రమం జరుగుతున్నది కావున.
ఆహా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాకర్ల రమణయ్య గారు, రాజుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా ఆ తదుపరి వారు కొనదల హరినాథరెడ్డి గారు నొస్సు, కొనదల హరినాథరెడ్డి గారు నొస్తున్నారు. రెడీగా రావాలి. వెనక మంచి కాంపిటీషన్ ఉన్నాయండి. 4 జతలు కూడా ఇప్పటి నుంచే ఉండే 4 జతలు మంచి కాంపిటీషన్ అండి. ఆహా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కేక. ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. కేక కేకలే విజయం. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 31 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కొనిదెల హరినాథరెడ్డి గారు నెక్స్ట్ సంజామల మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీకి రెడీగా ఇచ్చేశారు. ఆ తదుపరి జతగా మేడగా హర్షవర్ధన్ రెడ్డి గారు రెడీగా ఉండాలి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాకర్ల రమణయ్య గారు సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లు 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రే తమ్ముళ్ళు పక్కా రా.
సమయం 2 నిమిషాలు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. కర్ర కర్ర టేపు ప్రధాన కర్ర తీసుకురావాలి. కర్ర ఏమండి కర్ణమయ్య గారు ఉన్నారులేండి, పిచ్చిరెడ్డి గారు. ఆహా, కాకర్ల రమణయ్య గారు. ఆహా, 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 2400 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేదండి. కాకర్ల రమణయ్య గారు, రాజుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. సున్నం పోవాలి. అలాగా కాంగ్రెస్ ఇప్పటి నుంచి సున్నం పోవాలి, సున్నం పోయాలి.